గిద్దలూరు మండలం మరియు టౌన్ ప్రజలకు నా నమస్కారాలు. ముఖ్యంగా తెలియజేయడం అనగా, ఈరోజు నుంచి ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా, ఎవరు కూడా బెట్టింగ్లు పాల్పడినా, లేకపోతే దీని గురించి ఎవరైనా గొడవలు పడినా వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. ఈ క్రికెట్ బెట్టింగ్లు ఎక్కడైనా సరే జరుగుతున్నాయంటే మీకు ఏదైనా సమాచారం తెలుసుంటే అది మాకు తెలియజేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాము. ఎవరు కూడా ఈ బెట్టింగ్లకు పాల్పడి వాళ్ళ యొక్క ఆస్తుల్ని పోగొట్టుకోకండి. అలాగే ఈ బెట్టింగ్లు పెట్టుకొని వాళ్ళు ఇబ్బంది పడవద్దని కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా విద్యార్థులు తెలియజేయడం ఏమనగా, ప్రస్తుతము 10th exams జరుగుతున్నాయి కాబట్టి పిల్లల విద్యార్థులందరికీ మనవి, ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని మంచి మార్కులు పొందాలని కోరుకుంటున్నాను. ఎవరు కూడా ఈ ఐపీఎల్ మ్యాచ్ చూసి చదువుని విస్మరించొద్దని కోరుకుంటున్నాను. మీకు ఎవరైనా సరే ఈ బెట్టింగ్ పాల్పడి పందాలు కట్టుకోవడం కానీ, లేకపోతే గొడవ పెట్టుకోవడం కానీ, అలాంటి మీకు నోటీస్కి ఏదైనా వస్తే నాకు గిద్దలూరు టౌన్ సీఐ నాకు కానీ తెలియజేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటున్నాను. అలాగే బెట్టింగ్ రాళ్ళు తెలియజేయడం అనగా, ఎవరైనా సరే బెట్టింగ్లు పాల్పడితే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని బెట్టింగ్లు పాల్పడి ఆస్తులు పోగొట్టుకొని నష్టాలు పాలై బాధపడకుండా క్రికెట్ మ్యాచ్ని చూసి ఆనందించండి. అలాగే విద్యార్థులు తెలియజేయడం అనగా, వాళ్ళ పరీక్షలు బాగా ప్రిపేర్ అయ్యి బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని కోరుకుంటున్నాము. Thank you.